36 కోట్లు ఒక టూరిజంలో చేశారు. దీనివల్ల 1,05,084 మందికి ఉద్యోగాలు వస్తాయి. ఫుడ్ ప్రాసెసింగ్ 38 చేశాం, 13,008 కోట్ల రూపాయలు, 47,390 కోట్లకు 47,390 మందికి ఉద్యోగాలు వస్తాయి. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో 8 చేశారు, 4,944 కోట్లు, 12,150 మందికి ఉద్యోగాలు. టెక్స్టైల్ 7, 4,490 కోట్లు, 8,450 మందికి ఉద్యోగాలు. హెల్త్లో 3 చేశారు, 4,208 కోట్లు, 24,000 మందికి. ఎడ్యుకేషన్ 3,059, 3,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. మల్టీ డిపార్ట్మెంట్స్ దగ్గర దగ్గర 50,000 కోట్ల రూపాయలు అదనంగా పెట్టుబడులు వచ్చాయి. 1 గిగావాట్ AI data centre అదనంగా రిలయన్స్ ముందుకొచ్చారు. ఇవన్నీ కూడా మీరు చూసినప్పుడు దగ్గర దగ్గర 13,25,716 కోట్ల రూపాయలు 3 డేస్లో సీరియస్ ఇన్వెస్ట్మెంట్ని ఒక అవగాహనకు వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు నేను చాలా సార్లు, ఇది 7 సార్లు నేను ఇన్వెస్టర్స్ సమ్మిట్లు పెట్టాను, పార్ట్నర్షిప్ సమ్మిట్లు పెట్టాను. 30వ వర్షన్ ఇది. 30లో 7 సార్లు ఆంధ్రప్రదేశ్ని పెట్టాం. కానీ చరిత్రలో ఎప్పుడూ రానంత విధంగా ఈసారి వచ్చింది. విశాఖ సమ్మిట్ మీరు చూస్తే సూపర్ హిట్ అయింది. ఇది ఒక చరిత్ర, ఇది ఒక హిస్టారికల్ ఈవెంట్. మామూలుగా మేము ఈసారి ఆలోచించింది, ఒక పార్ట్నర్షిప్ మీటింగ్ పెట్టినప్పుడు, ఒక ఈవెంట్ క్రియేట్ చేసినప్పుడు ఎంఓయూలకే ప్రాధాన్యత ఇవ్వడం కాదు, ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ని ఇక్కడ చర్చ చేసే పరిస్థితి రావాలి. ప్రపంచం ఏ విధంగా డైరెక్షన్ తీసుకుంటుంది, ఏ ఏ ఫీల్డ్ ముందుకు పోతున్నారు, ఇవన్నీ కూడా ఆలోచించడం కోసం ఒక సెషన్స్ పెట్టాం. దావోస్లో చేసేది మీరు ఒకసారి చూస్తే అక్కడ ఎంఓయూలు ఉండవు. ఆర్ మీటింగ్స్ వాళ్ళు వాళ్ళు ఎంఓయూలు చేసుకు.